మన తండ్రి అయిన దేవుని నుండి కుమారుడైన యేసుక్రీస్తు వారి నుండి కృప, సమాధానము, కనికరము మీకు మీ కుటుంబాలకు కలుగునుగాక. ఆమేన్. ఈరోజు మనం ప్రభుని ఆరాధించే రోజు. ఆరాధించటం అంటే మనం ఏమనుకుంటామంటే పాటలు పాడడం, చప్పట్లు కొట్టడం, లేచి నిలబడి పాట పాడుతూ తన్మయత్వంతో మనం ఆ పాటలు పాడితే దేవుణ్ణి ఆరాధించినట్లే అని మనం అనుకుంటాం. నిజమేనండి, ఆరాధనలో అది కూడా ఒక భాగమే. మగ్దలేని మరియా పెందలకడే లేచి సమాధి వద్దకు వెళ్ళింది అని మనం లేఖనాలు చూస్తున్నాం. పెందలకాడ లేచే అలవాటు మీకు ఉందండి? వేకువజామునే లేచి, మరి ఇంకా సూర్యుడు ఉదయించక ముందే లేచి నీ ప్రభు, నీ రాజు, నీ రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారితో మాట్లాడే అనుభవం, ఆయన స్తుతించే అనుభవం, ఆయన గొప్పతనాన్ని కొనియాడే అనుభవం నీ జీవితంలో ఉందండి. అది ఉంటే ఎంతో మనము భాగ్యవంతులము, ఎంతో మనము ధన్యులము. మనం అనుకుంటాం ఈ లోకంలో ఉన్న అన్ని సుఖ సౌఖ్యాలు బాగుంటే మనం దేవుని సన్నిధికి వచ్చి దేవుణ్ణి ఆరాధించే వారంగా, దేవునికి ఘనపరిచే వారంగా మనము ఉంటాం కదండి. దావీదు గారు మరి నూట నలభై ఐదవ కీర్తనలో కొన్ని వచనాలు మనం చదువుకుందాం. ఆయన ఎలా దేవుణ్ణి ఆరాధిస్తున్నాడో. రాజువైన నా దేవా, నిన్ను ఘనపరచెదను, నీ నామమును నిత్యము సన్నతించెదను, అనుదినము నేను నిన్ను స్తుతించెదను, నిత్యము నీ నామం స్తుతించెదను. యెహోవా మహత్యము గలవాడు, ఆయన అధిక స్తోత్రము నొందతగినవాడు, ఆయన మహత్యము గ్రహింపశక్యము కానిది. ఇలా దావీదు దేవుని సన్నిధిలో దేవుణ్ణి ఆరాధిస్తున్నాడు, దేవుని స్తుతిస్తున్నాడు, దేవుని ఘనపరుస్తున్నాడు. మనం కూడా ఆ రీతిగా ఘనపరచాలి అంటే, స్తుతించాలి అంటే, ఆరాధించాలి అంటే ఆయన ఏంటో మనకి తెలియాలి. ఆయన ఏంటో, ఆయన ఎలాంటి వాడో, ఆయన గొప్పతనం ఏంటో, ఆయన శక్తి సామర్థ్యతలేంటో, ఆయన స్వభావం ఏంటో, ఆయన ప్రణాళికలేంటో, ఆయన ఏర్పాటు ఏంటో, ఆయన ఎలాంటి వాడో మనం తెలుసుకోకుండా మనం దేవుణ్ణి ఆరాధించలేం. ఇక్కడ దావీదు గారు ఎరిగిన హృదయంతో అనుభవపూర్వకంగా దేవుని స్తుతిస్తున్నాడు, దేవుని ఆరాధిస్తున్నాడు. సోమవారం మొదలుకొని శనివారం వరకు కూడా మనకి ఇష్టమైనట్లు మనం జీవించితే దేవుణ్ణి ఎలా ఆరాధించాలనేది మనకి అర్థం కానే కాదు. నువ్వు దేవుణ్ణి ఆరాధించాలి, ఆదివారం దేవుణ్ణి ఆరాధించాలి అని నువ్వు అనుకుంటే గనుక సోమవారం నుంచి శనివారం వరకు కూడా నీ హృదయంలో దేవుడంటే భయము ఉండాలి. దేవుడంటే భయం మన హృదయంలో ఉన్నప్పుడు పాపం ఎక్కడా చోటు చేసుకోదు. అంతేకాకుండా నువ్వు దేవునితో మాట్లాడే అనుభవం నీకుంటే సోమవారం నుంచి శనివారం వరకు కూడా నువ్వు దేవునితో మాట్లాడే అనుభవం నీకుంటే దేవుని యొక్క గుణగణాలను ధ్యానించే అనుభవం నీకుంటే, దేవుని యొక్క శక్తి సామర్థ్యతల గురించి నువ్వు ఆలోచించే ఆ యొక్క అనుభవం నీకుంటే ఆదివారం తప్పకుండా దేవుని నువ్వు ఆరాధించగలవు. ఎలా ఆరాధిస్తావంటే ఆయన ఎరిగిన హృదయంతో నువ్వు ఆత్మతోనూ సత్యముతోనూ ఆయన రాజువైన నా దేవా అంటున్నాడు. రాజు పరిపాలించేవాడు, రాజు అంటే పరిపాలించేవాడు. రాజువైన నా దేవా, నన్ను పరిపాలించేవాడా, నన్ను నిర్ నన్ను నడిపించేవాడా, నాకు తోడై ఉండేవాడా, నన్ను పోషించేవాడా, నన్ను సంరక్షించేవాడా అని అర్థము వచ్చేటట్లుగా దావీదు గారు ఇక్కడ రాజువైన నా దేవా నిన్ను ఘనపరచుదును. మనం ఆదివారం దేవుని ఘనపరచాలి. నీ నామం నిత్యము సన్నతి, అనుదినము నిన్ను స్తుతి, నిత్యము నీ నామము స్తుతించెదను అని దావీదు గారు తన అనుభవం ద్వారా దేవుని స్తుతిస్తూ ఉన్నాడు, దేవుణ్ణి ఆరాధిస్తున్నాడు. అట్టి రీతిలో దేవుని ఘనపరిచినట్లుగా, దేవుని స్తుతించినట్లుగా, ఆరాధించినట్లుగా, ఘనపరిచినట్లుగా దేవుడు మనకి నేర్పించి నడిపించి సహాయం చేయునుగాక. ఆమేన్. చేద్దాం ఆరాధన. ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. ఆశ్చర్యకరుడా మీకు వందనాలు, ఆలోచనకర్త మీకు వందనాలు, బలవంతుడైన దేవా మీకు వందనాలు, నిత్యుడగు తండ్రి మీకు వందనాలు. ఆకాశములు మహాకాశములు పట్టజాలని దేవుడవు, పరిశుద్ధతను బట్టి మహనీయుడు, అంత గొప్ప దేవుడవై ఉండి ప్రభువా నిన్ను నువ్వు తగ్గించుకొని దాసుడుగా రిక్తుడుగా నా నీ లోకానికి వచ్చి ప్రభువా మా పక్షంగా మీరు చేసిన కార్యములన్నిటి కొరకై మిమ్మల్ని ఘనపరుస్తూ ఉన్నాను తండ్రి. నాయన మీరు చేసిన బలియాగము కొరకై మిమ్మల్ని స్తుతిస్తున్నాను తండ్రి. మీరు చిందించిన పరిశుద్ధమైన రక్తాన్ని బట్టి మిమ్మల్ని ఆరాధిస్తూ ఉన్నాను తండ్రి. ఆ రక్తము ద్వారా మాకు ఇచ్చిన విడుదల, విమోచన కొరకై మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. విలువ పెట్టి ఆయన మమ్మల్ని కొనుక్కున్న దేవుడు అయినందుకు, కన్న దేవుడు అయినందుకు, నడిపిస్తున్న దేవుడు అయినందుకు, పోషిస్తున్న దేవుడు అయినందుకు, సంరక్షిస్తున్నందుకు మీకు వందనాలు, స్తోత్రాలు. వాక్యం ద్వారా మీ యొక్క ఆత్మ ద్వారా మాతో మాట్లాడుతూ నాయన మాకు ప్రతి పరిస్థితిలో చాలిన దేవుడుగా ఉంటూ నడిపిస్తున్నందుకే మీ కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు. మీరు త్వరగా రాబోతున్నారు తండ్రి. మేము సిద్ధపడి ఉండటానికి కావాల్సిన కృపను మీరు మాకు అనుగ్రహించమని మమ్మల్ని అందరినీ కూడా మీ చేతులకు అప్పగించుకుంటూ మీరిచ్చిన గొప్ప ధన్యతను బట్టి, బాధ్యతను బట్టి ఈ రక్షణ పాత్రను చేత పట్టుకుని ఎరిగిన హృదయముతో స్తుతి, మహిమ, ఘనత ప్రభావాలు మీకే ఆరోపిస్తూ అతి త్వరలో రానున్న మీ ప్రియకుమారుడిని యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామంలో ఈ స్తుతి ఆరాధన మీకే సమర్పిస్తున్నాను తండ్రి. ఆమెన్. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.